ఏదైతే ఈ నారాయణ శ్రీ చైతన్య భాష్యం తోష్యం వివేకానంద ఏ టూ ఏ టు జెడ్ ఏ వన్ టూ వన్ త్రీ వన్ లేకపోతే రకరకాల అందమైన పేర్లు పెట్టి ప్రైవేట్ స్కూల్స్ పెట్టి విద్యని వ్యాపారం చేసి అమ్ముతున్నటువంటి విధాలు ఉన్నారు దేవుళ్ళ పేరుతోని దయ్యాల పేరుతోని ప్రాంతాల పేరుతోని మహనీయుల పేరుతోని రకరకాల పేర్లు పెట్టి మీ అమ్మ స్కూళ్ళకు విద్యని వ్యాపారం చేసి అమ్ముకుంటా ఉన్నారు ముఖ్యంగా శ్రీ చైతన్య నారాయణ భాష్యం లాంటి ఈ ప్రైవేటు యాజమాన్యాలు ఎంత దుర్మార్గం ఎంత దుర్మార్గం చెప్పండి ప్రజలారా అరే సామాన్యుడు కూలీనాలు చేసుకొని నెలకు పదిహేను వేలు పన్నెండు వేలు సంపాదించుకున్నటువంటి సంపాదన మొత్తం పిల్లల చదువులకి ఖర్చు పెడితే వాడు ఎట్ట బతకాలే ఉప్పు పప్పు మంచి నూనె గ్యాసు రూమ్ కిరాయి కరెంటు బిల్లు నల్ల బిల్లు నిమ్మ మనకి ఏమైనా ఆరోగ్యం బాగాలేక దవఖాల జాయిన్ అయిన పొరపాటున దవఖాలకు పోయినాడు అనుకో ఇవాడు అమ్ముకోవడానికి ఏముండవు అందుకే నా తెలిసి సొంత ఆస్తులు ఉండవు వంటి మీద బంగారం ఉండదు దానికి ఏం ఉండదు మరి ఎట్ట బతకాల వాడు ఈ విధవలు బుక్స్ పేరు మీద సిబిఎస్ఈ సిలబస్ పేరు మీద ఆ సిలబస్ ఈ సిలబస్ ఎల్కేజీ పిల్లోడికి లక్ష రూపాయలు యూకేజీ పిల్లోడికి రెండు లక్షలు బెల్టుకు పెన్సిల్కు లేకపోతే టైకి బుక్స్కి రకరకాల పేర్లకు అన్నిటికీ దొప్పుడే లక్షల రూపాయలు దోపిడి చేశారు ఈ ప్రైవేట్ స్కూల్స్ మరి ఎవరు బుద్ధి చెప్పాలి వీళ్లకు పిల్లలు నడిపేటువంటి బస్సులకు కూడా ఫిట్నెస్ ఉండదు పోనీ చదువుకొని గొప్ప ప్రయోజకుడు దేశానికి ఎవడన్నా పేరు తెచ్చినోడు ఉన్నాడా అంటే ఇటువంటి స్కూళ్లలో ఈ నారాయణ ఎవ్వడు లేడు నిన్న కాక ఒక రచయిత పాట రాసిండు సర్కారు బడి పిలుస్తుందిరా తమ్ముడారా అబ్దుల్ కలాం నుండి అంబేద్కర్ వరకు అందరూ సర్కారు స్కూల్లో చదువుకొని గొప్ప ప్రయోజకులు అయ్యారా పోనీ మీ స్కూల్లో లో చదువుకుని ఎవరు ప్రయోజకులు అయ్యారు ప్రయోగ ప్రజలు రక్త మాంసాలు దావడానికి శ్రీ చైతన్య నారాయణ మిమ్మల్ని ఏమనాలరా మిమ్మల్ని ఇంత దోపిడి చేస్తుడారా మీరు ఇంత పెదవాళ్ళారా ఇంత దోపిడీ ఏముందిరా మీ స్కూల్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ ఉందా ఫైర్ యాక్సిడెంట్ అయితే మంటలు ఆడడానికి సిలిండర్లు ఉన్నాయారా మీ స్కూల్ పిల్లలు బాత్రూమ్ పోతే బాత్రూమ్ శుభ్రంగా ఉన్నాయారా మంచి తిండి పెడుతున్నారా మీరు ప్రభుత్వ స్కూల్ల్లో రే మాలాంట్లు కొట్లాడడం కనీసం ఫుడ్ మంచి గుడ్డు పెట్టాలని అట్టి పండియాల మధ్యాహ్నం మంచి ఇది చేయాలని ఓ ప్రభుత్వ అధికారులు పోయి ఏదైనా చర్యలు తీసుకుంటారు ఎటువంటి ఫుడ్ పెడుతున్నారు ఏందన్నది ఇది చేసి మీ స్కూల్లో ఏమన్నా రాణిస్తారా నువ్వు వాడన్న మాలాంటి పోయితే పోలీసు వాళ్ళు రద్దీకుంటారు పది మంది పోలీసు వాళ్ళు ప్రభుత్వం పెడతారు వాళ్ళకి రక్షణగా ఎంత దుర్మార్గం ఎంత దోపిడీ ఎలా ఎలా మారాలి ఈ వ్యవస్థ పోనీ మరి ప్రభుత్వ స్కూల్స్ బాగున్నాయనే అలా జాయిన్ చేసుకుంటే ఇంకా దాని గురించి చెప్పాల్సిన పని లేదు వీటికంటే అధిమానం కాకపోతే అక్కడ ఉచితంగా ఉంటుంది మీకు విద్య మంచి మంచి బాగా చదువుకున్నటువంటి సరే మనం దాని మీద కొట్లాడవచ్చు వాళ్ళు బాగాలేకపోయినా మనం వెళ్ళి కొట్లాడవచ్చు ప్రభుత్వ పాఠశాల అంటే మనందరిది ప్రైవేటు పాఠశాల అంటే ఇటువంటి దోపిడీదారులది విద్యను అమ్ముకోవడం ఎంత నేరం తెలుసా ఎంత నేరం సరే మన వాళ్ళు కూడా అది బాగాలేదు కాదండి చదివిచ్చుకునే వాళ్ళు చదివించుకున్న డబ్బులు ఉండాలంటే ఇట్లా చదివిపియ ఆ విధవాలు ఇంకా ఫీజుల మీద ఫీజులు పెంచి ఇంకా వసూలు చేస్తా ఉన్నారు తాగేటోడు ఉన్నంతకాలం అంతనే ఉంటారు వాళ్ళు మీరు ఎంత ఎన్ని ఫీజులు కడితే అన్ని ఫీజులు ఆ విధవాళ్ళ మీద దగ్గర నుంచి వసూలు చేస్తూనే ఉంటారు మీరు తిరగబడండి ఒకసారి నా నెంబర్ చెప్తున్నా నైన్ ట్రిపుల్ జీరో ఎయిట్ జీరో సిక్స్ సెవెన్ ఫైవ్ ఫోర్ ఏ విధవ అయినా సరే మీ దగ్గర లక్షల కోట్ల రూపాయలు తీసుకోవాల్సిన దానికంటే అదనంగా తీసుకునే మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి జైల్లో పెట్టాలి ఈ విధవాల్ని ఈ ప్రైవేట్ స్కూళ్లు నడుపుతున్నటువంటి ఈ సన్నాసులని వీళ్ళ పైన నాన్అబుల్ కేసులు పెట్టి వీళ్ళని జైల్లోకి పంపించాలి వీళ్ళ వీళ్ళ లైసెన్స్లు మొత్తం రద్దు చేయాలి మొత్తం ప్రభుత్వ హ్యాండ్ లో పెట్టుకోవాలి ఈ స్కూల్స్ అన్నింటినీ ఎందుకు మాట్లాడాలంటే రాజకీయ నాయకులు విద్యాశాఖ మంత్రి ఉన్నాడో లేడో నాకైతే లేదు మరి ఉన్నా సరే వాళ్ళ ప్రభుత్వం మళ్ళీ వాళ్ళకి ఫండ్లు ఇస్తారు లక్షల రూపాయలు వాళ్ళకి ఫండ్లు ఇయ కథం వచ్చినట్టునే పలాడు విద్యార్థి సంఘ నాయకుడు ఆ సంఘం ఈ సంఘం వచ్చిందంటే వాళ్ళని అరెస్ట్ చేయి ఇక కొన్ని విద్యార్థి సంఘాలు అయితే అది మతం మత విద్యార్థి సంఘాలు అయితే డబ్బులు తీసుకొని వాళ్ళకు లోడు ఎలా ఎలా మారాలి వ్యవస్థ ఎంత దుర్మార్గం విద్యను అమ్ముకోవడం నేరం ఆ స్కూల్ అంతే కాలేజీలు అంతే యూనివర్సిటీలు అంతే ఇక మల్లారెడ్డి పల్లారయేశ్వర రెడ్డి యూనివర్సిటీ గురించి అయితే చెప్పాల్సిన పని లేదు ఆడ చదువు తక్కువ ఎప్పుడు పైసలు ఎక్కువ వసూలు చేసుడు మనం దాని గురించి చెప్పాల్సిన మళ్ళీ మల్లారెడ్డి పూలు పర్ల ఆమె మల్లారెడ్డి ఉన్నాడు కదా ఇక అన్ని దోపిడే ఆయన ఇంజనీరింగ్ యూనివర్సిటీ మెడికల్ యూనివర్సిటీ డెంటల్ యూనివర్సిటీ లేకపోతే అన్ని యూనివర్సిటీలలో దోపిడే ఇక మల్లారెడ్డి గురించి అయితే చెప్పాల్సిన పనియే లేదు ప్రైవేటు స్కూల్స్ కానీ కాలేజీలు కానీ యూనివర్సిటీలు కానీ అన్ని బడపడ రాజకీయ నాయకులే మళ్ళీ వీళ్ళు ప్రజాప్రతినిధులు ప్రజలు ఎన్నుకోబడ్డటువంటి నాయకులు ఈ నాయకులు తన ముందు వీళ్ళ లావుల తొండలేసి తన్ని వాటన్నిటిని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకునేలా అని చెప్పాలి వరకు ఎంత దోపిడి వీళ్ళు ప్రజాసేవకుల వల్ల ప్రతి క్షణం ప్రజల పక్షం ఏడపక్షం రా ప్రతి క్షణం పైసల పక్షం రా మీరు డబ్బులు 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 దోపిడి ఇంత దోపిడిరా ఎట్ట బతకాలరా సామాన్యుడు పాప ఆయన నాకు పిల్లల ఫీజు కట్టడానికి డబ్బులు తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటా అంటున్నాయని ఎట్ట బతకాలరా ఇంత దోపిడారా అరే శ్రీచైతన్య నారాయణ ఇంత దోపిడారా మీ స్కూల్స్ ఏమున్నారా మీ స్కూల్ అలా బంగారం పిల్లల్ని హింసించుడు మళ్ళా ఓ కుద్రపెట్టి చదువు చదువు ట్యూషన్ పేరుతో మళ్ళా సాయంత్రం ట్యూషన్ పొద్దున ట్యూషన్ స్పోర్ట్స్ ఆడితే మళ్ళీ దానికి దానికి కూడా దోపుడు డబ్బులు అని ఏ దేని పేరు మీద డబ్బులు వసూలు చేయట్లేదు చెప్పండరా మీ ప్రైవేట్ స్కూల్స్ అన్నిటి పేరు మీద దోపులు వసూలు పేరెంట్స్ మీటింగ్ పెడితే కూడా పేరెంట్స్ మీటింగ్ ఉన్నది మనిషికి వెయ్యి రూపాయలు వేయాలి రెండు వేలు వేయాలి ప్రతి కుటుంబం నుంచి ఇస్తున్నాం మీ అమ్మ నాన్నకు చెప్పని నీళ్ళు చెప్తున్న ఎంత దోపిడిరా ఎంత దోపిడిరా ఫ్రీ ఉచ్చినా సరే నీళ్ళు కట్టాలి పైసలు కట్టాలి మీకు ఫీజు కట్టింది కాకుండా ఎంత దోపిడిరా మీ స్కూల్స్ ఏమో ఇంత చేతి దండం పెట్టాలరాయన అరే నన్ను వందేళ్ళు జైల్లో పెట్టినా పర్వాలేదు కానీ ఈ దుర్మార్గాన్ని అయితే నేను చూడలేను రే నా కడుపు రహిల్పోతావు కాబట్టి విద్యాశాఖ మంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేకపోతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వీటి మీద దృష్టి పెట్టండి మాట్లాడండి పిల్లలు భావి భారత పౌరులు దేశ ప్రయోజకులు నేటి బాలలే రేపటి పౌరులు ఏదిరా నేటి బాలలు రేపటి పౌరులు కాదురా నాయన నేటి బాలలు ఈ ప్రైవేట్ యాజమాన్యాలకు నేటి డబ్బులు డబ్బులు కోట్ల రూపాయలు పిల్లగాడు బుట్టగానే కదా అమ్మా ప్రైవేట్ స్కూల్ సంబరం అమ్మా ఈ సంవత్సరం పది లక్షలు ఇరవై లక్షలు ఈయన పేరు మీద దొబ్బొచ్చు ఎంత దుర్మార్గులు రా మీరు ప్రభుత్వ స్కూల్స్ ప్రభుత్వ అంటే ప్రభుత్వ స్కూల్స్లలో మీ పిల్లల్ని జాయిన్ చేయండి అక్కడ ఏమైనా సరైనటువంటి సౌకర్యం లేకపోతే మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకురండి మాలాంటి వాళ్ళ దృష్టికి రండి మేము కొట్లాడతాం ఆల్రెడీ చాలా విద్యార్థి సంఘాలు మధ్యాహ్నం పిల్లలకు గుడ్డు పెట్టాలి బలాన వేయాలి పెరుగు పోయాలి పప్పు వేయాలి మంచి కూర వేయాలి వీళ్ళని మంచి పౌష్టికాహారం వాళ్ళ పిల్లలందరికీ అందించాలని అనేక విద్యార్థి సంఘాలు కొట్లాడుతూ ఉన్నాయి కదా సామాన్య ప్రజల దండం పెడతాను ఈ ప్రైవేటు స్కూళ్ళల్లో మీ పిల్లల్ని జాయిన్ చేయకండి ఒకవేళ ప్రభుత్వ ప్రభుత్వ స్కూల్స్లలో టీచర్లు చక్కగా పాఠాలు చెప్పకపోతే మాకు చెప్పండి మేము కొట్లాడతాం లేదా మీరే కొట్లాడండి మీరు ఒక యూనిటీ అయ్యి కొట్లాడని వాళ్ళు టైంకి వస్తుర్రా లేదా ఇంకా టైంకి అయితే రారే అనుకో ప్రభుత్వ స్కూల్స్లలో పనిచేసే టీచర్లైతే వాడు ఇప్పుడు బయోమెట్రిక్ ఉందో లేదో తెలియదు వాడు ఏ టైంకి వస్తారో ఏ టైంకి పోతారో తెలియదు టీచర్ ఎన్ని గంటలకు వస్తాడు ఎన్ని గంటలకు అతను పాఠం చేతున్నా పండుకుంటాడో కూడా తెలియదు స్కూల్లో మంచి కాల మీద కాలేజేసుకున్నాను పండుకుంటాడు మనం నెలగానే జీతం మాత్రం టక్కున వచ్చి పడతాయి లక్ష యాభై వేల రూపాయలు లక్ష ఇరవై వేలు రూపాయలు మారుస్తూ ఉండాలి మీరు టీచర్స్ ని వేరే డిపార్ట్మెంట్ కు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండాలి వేరే డిపార్ట్మెంట్ మళ్ళా కొత్త వాళ్ళని రిట్రూట్ చేసుకోవాలి అలవాటు పడిపోయారు సుఖానికి కాబట్టి ఇది చాలా దుర్మార్గం చాలా ప్రమాదంలో పడబోతా ఉన్నది మన విద్యా విధానం ఏదైతే ఉన్నదో అరే మొత్తం ప్రైవేట్ పరనే మొత్తం ప్రైవేట్ మొత్తం ప్రైవేట్ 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 నరేంద్ర మోడీ అయితే ఇంక ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ప్రైవేట్ అయినా ప్రైవేటు ప్రధాని అయినా గవర్నమెంట్ ప్రధాని కాదైనా ప్రైవేటు ప్రధాని అయినా ఈ ఆయన గురించి ఏ పని పనే లేదనుకో ఎంత దుర్మార్గం ఎంత దోపిడి ఇవన్నీ రాజకీయ నాయకులు ఏమల కాబట్టి ప్రజలారా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాను ఇటువంటి ప్రైవేటు స్కూల్స్ నడుపుతున్నటువంటి వేధలపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి ఫీజులు తక్కువ తీసుకోవాలని మీరు అందరూ డిమాండ్ చేస్తే మీరందరూ కనుక అంటే మలాంటి వాళ్ళు ఒక పోరాటానికి పిలుపునిచ్చినప్పుడు వచ్చినట్టయితే కనుక వంద శాతం వీళ్ళ స్కూల్స్ని అప్పటికప్పుడే మనం బ్యాన్ చేయాలని పెద్ద ఎత్తున పోరాటం చేయొచ్చు మొత్తం ఉండొద్ద నారాయణ శ్రీ చైతన్య అనేటువంటి పేర్లైనా పడకూడదు మీరు కానీ మీకు మీకు అంత నిజంగా సామాజిక బాధ్యత ఉంటే నిజంగా రా మీరు అద్భుతంగా మా పిల్లలు నెంబర్ వన్ నెంబర్ టూ నెంబర్ త్రీ నారాయణ గిరయన అంటారు కదా మీ స్కూల్ అన్నింటిని ప్రభుత్వంలో విలీనం చేసి నెంబర్ వన్ చేయండి రా మన ప్రభుత్వానికి మన రాష్ట్రానికి మన దేశానికే పేరు వస్తుంది రా నారాయణ శ్రీ చైతన్య అప్పుడు నెంబర్ వన్ నెంబర్ టూలు మంచిగా మనం వాటిని ఉంటుకున్నాం అన్ని అన్ని ఛానల్స్లో అన్ని టీవీలలో ఇవ్వండి రా మీరు విలీనం చేయండి రా మీకు ఎన్ని డబ్బులు కావాలో తీసుకోండి రా ప్రభుత్వాలతో మాట్లాడి చేయండి రా అయ్యి చేధవలు ఎంత దోపిడీ అని అంటే అంత దోపిడీ ప్రజలరా మీకు చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నాను ప్రభుత్వాల మీద మీరు ఏమంటారు వాయిస్తున్న వాళ్ళు మాట్లాడండి రాసేటోళ్ళు ఉంటే రాయండి ఈ విషయాన్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళండి ముఖ్యంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టండి రోజు విద్యార్థి సంఘాలన్నిటికీ చేతులు ఎత్తి దండం పెడుతున్నాను రోజు ఈ ప్రైవేటు స్కూల్స్ ఏమైతున్నాడో వీళ్ళకి పోనీ మీరు రోజు ఒక ఇరవై మంది పది మంది పోయి అసలు వాళ్ళు ఎంత వసూలు చేస్తున్నారు ఏంది అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంటి ఆ స్కూల్ వాతావరణంలో ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ ఉందా గ్రౌండ్ ఉండదు ఓ విశాలమైన ప్రాంతం ఉండదు ఏమన్నా జైల్లో పెట్టినట్టు పెడతాడు పిల్లల్ని ఒక కిటికీ ఒక పక్కన చాలా గాలి కూడా రాదు ఇక ధనవంతుల పిల్లలైతే ఏసీ రూమ్లలో ఉన్నటువంటి దాంట్లో చదువుకుంటారు అనుకో మనల్ని చదువుకోలేరు హమానుషు కొడుకు చదువుకున్నట్టు రేవంత్ రెడ్డి గారి పాప చదువుకున్నట్టు కేటీఆర్ గారి కొడుకు ఇమానుసు చదువుకున్నట్టు మనం చదువుకోలేం కదా అమ్మాని కొడుకులు ఆదాని కొడుకులు చదువుకున్నట్టు మనం చదువుకోలేము ఇంకా మనం చదువుకునే ఇది కూడా లేదారా మాకు కాబట్టి ప్రజలరా ఇది ఒక ఇది ఒక సామాన్య కూలీనాలు చేసుకున్నటువంటి ఒక అన్న బాధ ఆయన చెప్తున్న ఇంత దుఃఖం వచ్చిందంటే అంత దుఃఖం వచ్చింది తమ్ముడు ఒక నెలను పన్నెండు వేలు అడిగిరిచ్చిన ఇంకో నెల పదిహేను వేలు అడిగిరిచ్చిన ఇంకో నెల ఇంకొంత అడిగిరిచ్చిన తమ్ముడు నా దగ్గర లేవు నేను ఏం చేయాలి తమ్ముడు చచ్చిపోతాను ఆయన ఎవరు చెప్పాల ఆయన సమాధానం చచ్చిపోయిన తర్వాత ఆయన ఏం చెప్పాలనుకుంటా పోని అనుకో మళ్ళీ వాళ్ళ కొడుకుని టార్చర్ పెడతారంట ఏమో మీ ఆయన ఇట్లా అంటుండు అట్టు అంటుండ ఇవ్వడరా మీరు చెప్పులు తీసుకొని కొడతాం వెదవలారా ఈ నారాయణ శ్రీ చైతన్య ఈ విధవలందరికీ బుద్ధి చెప్పాలి ఎమ్మటే ప్రభుత్వం తక్షణమే ఇటువంటి ప్రైవేట్ స్కూల్స్ నడుపుతున్నటువంటి యాజమాన్యాలపైన చర్యలు తీసుకోవాలి మీరు నిజంగా విదేశాఖ మంత్రి ఉంటే కనుక ప్రతి ప్రైవేట్ స్కూల్లోకి పోయి అసలు ఏం జరుగుతుంది వాస్తవం ఏంది వాస్తవం ఏం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి ఎంత ఫీజులు వసూలు చేస్తుర్రు ఏంది ఏం కథ అని ఇక పోయినప్పుడు నువ్వు పోతే నీకు చాయ్ కాఫీ ఇచ్చినంటే నువ్వు వాళ్ళకి లొంగిపోతావు అనుకో అది వేరే విషయం ఏం చెప్పాలన్నా బాధి ఏం చేయాలన్నా పరిచాలి ఏం ఇలా మీరే తిరగబడని తిరగబడని మీరు మీ వెనకాల మేము ఉంటాం